నమస్తే అండి. శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కైలాసేశ్వర స్వామివారి పునఃప్రతిష్ఠ అయితే అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇదైతే కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామంలో అయితే ఉందండి. ఇంకా నేను మా తమ్ముడు సూర్య కూడా ఈ కార్యక్రమంలో అయితే పాల్గొందామని గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ చూస్తే యాగశాల అయితే కనిపిస్తుందండి ఫస్ట్. అలాగే భక్తుల యొక్క కోలాహలం చాలా ముచ్చటగా కనిపిస్తుందండి. ఈ శివాలయం నూతన నిర్మాణానికి అలాగే ధ్వజస్తంభ స్థాపనకు ఊరిలో వాళ్ళే కాక పొరుగురు నుంచి ఆడపడుచులు కూడా వచ్చినట్లు కనిపిస్తుందండి. ఇంక వీళ్ళందరితో ఈ గుడి చుట్టూ వాతావరణం అయితే చాలా సందడిగా ఉందనుకోండి. ఇంకా ధ్వజస్తంభాన్ని అయితే నిలబెట్టేటప్పుడు అక్కడంతా కూడా శివనామస్మరణతో మారుమోగిపోయిందండి. ఇంకా మన ఊరు ఆడపడుచులు అయితే గోపురం పై నుంచి వేయడానికి అయితే బూర్లు తీసుకొచ్చారండి. వామ్మో, ఎన్నున్నాయి ఏంటి అనిపించిందండి. మన ఊరిలో ధ్వజస్తంభాన్ని నిలబెట్టేటప్పుడు మన ఊరి ఆడపడుచులు ఎక్కడున్నా సరే ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకుంటారంటండి. అలా వచ్చిన వాళ్ళకైతే మన ఊరు వాళ్ళు అయితే పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళకి బట్టలు కూడా పెడతారటండి. గ్రామస్తుల సహకారంతో ధ్వజారోహణం అయితే పూర్తి చేశారండి. ఈ శివాలయంలో విగ్రహాలను ముందు ఆవులు చూసిన తర్వాతే మనం చూడాలటండి. ఇంత మంచి కార్యక్రమానికి అయితే మన ఊరిని దత్తత తీసుకున్న బిఎస్ఆర్ గారు కూడా వచ్చారండి. గుడి దగ్గర అయితే చాలా మంది మన ఫాలోవర్స్ అయితే హాయ్ చెప్తున్నారండి. ఇంకా గుళ్ళో దర్శనానికి అయితే టైం పడుతుంది, భోజనం చేసి అయితే రమ్మన్నారండి. ఇంక బయట అయితే చాలా మంది హోమం చుట్టూ తిరుగుతున్నట్టు అయితే కనిపించారండి. ఆకలేసేస్తుందని భోజనం సైడ్కి వెళ్తారండి. ప్రసాదం బూరి, మిరపకాయ బజ్జీతో మొదలుపెట్టి పులిహార, రెండు రకాల కూరలు, పప్పు మామిడికాయ, అలాగే ఆవకాయ, కొత్త ఆవకాయ కూడా పెట్టారండి. ఇంకా వీటితో పాటు సాంబారు, చిప్స్, వైట్ రైస్, మజ్జిగ కూడా పెట్టారండి. ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. నాకు తెలిసి మా ఊర్లో జరిగిన అతిపెద్ద అన్న సంతర్పణ ఇదే అయి ఉండొచ్చండి. నెక్స్ట్ వీడియోలో అయితే గుడి గురించి పూర్తి వివరాలు చెప్తానండి. మన ఛానల్ ఫాలో చేయండి.